నందమూరి తమన్ కాంబినేషన్లో ఇవాళ నాలుగు హిట్లు వరుసగా, అంటే అఖండ, వీరసింహారెడ్డి, నేలకొండ భగవంత్ కేసరి, అలాగే ఇప్పుడు డాకు మహారాజు. నానా హిట్లు, జయపజయాలు, దైవాధీనాలు, వాటికి ఇప్పుడు మేము రెడీ దేనికైనా. ఇప్పుడు ఏంటంటే పాపం మేమంతా ఒక సినిమా చేసి దాని యొక్క ఫలితం కోసం ఎదురు చూస్తున్నప్పుడు ఎలా ఉంటుందో, జనం ఎలా రిసీవ్ చేసుకుంటారు అన్న ఒక టెన్షన్తో ఎదురు చూస్తున్నప్పుడు ఇటువంటి ఘన విజయాలు మామూలు విజయాలు కాదు. సరే, మిగతా అంతా డైరెక్టర్స్ అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే ఆ సినిమాలకి అన్నిటి కూడా మా తమ్ముడు Nandamuri Thaman music director music director కావడం, అదే మాకున్న కెమిస్ట్రీ అంటారు, లేకపోతే చాలామంది ఒక వైబ్రేషన్ అంటారు. దానికంటే నేను అంటాను, ఒక తల్లి కడుపున పుట్టకపోయినా, పేగులు పేగులు పంచుకు పుట్టకపోయినా, సో ఎందుకో ఆ భగవంతుడు మా అభిమానుల గురించి కూడా చెప్తుంటాను. అన్ని సినిమాలకి అదే ఆయనే, ఆయన అన్ని సినిమాలు కూడా అదే దీంతో చేస్తారు. నా తేజు చూసాము మనం థియేటర్లో స్పీకర్లో సబ్బూఫర్లో బద్దలైపోవడం, అమెరికాలో మొన్న ఇక్కడ ఫంక్షన్లో కూడా స్పీకర్లు పడిపోవడం, మన ఇక్కడ రిలీజ్ ఫంక్షన్లో కూడా అటువంటి ఏం లేదు అన్ని సినిమాలు కూడా. కానీ ఏదో మాకు బాగా కుదిరింది అలా. నా అన్ని లార్జర్ దన్ లైఫ్ ఉంటాయి సినిమాలు. మళ్ళా మా కాంబినేషన్ ఏంటంటే ఇక థియేటర్లు దద్దరిల్లిపోయి మళ్ళీ అక్కడ పాటలకు కూడా ఇక అభిమానులు అయితేనేమి, మా ప్రేక్షకుల దేవుళ్ళు అయితేనేమి, వాళ్ళంతా కూడా వయసుతో పరిమితం లేకుండా ముసలి నుంచి చిన్న పిల్లల దాకా కూడా స్టెప్పులు వేస్తూ కొన్ని రాగాలతో రోగాలు నయం చేయొచ్చు అంటాం. నిజంగా మా సినిమాలు రోగాలు నయం చేసి చాలామంది అంతే, ఒక తమ్ముడికి ఒక అన్న ఇచ్చే సంతోషంతో ఇచ్చే కానుక నందమూరి తమన్ గారికి ఇదే ఈ పోర్ష్ కారు, పోర్ష్ క్యామీ.